హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండవ గ్యాస్ సిలిండర్ తీసుకొని డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు అయితే వాడుతున్నారు అంటే మనమే దీపం పథకాన్ని తీసుకొచ్చాము నేను అప్పట్లో మళ్ళీ ఇప్పుడు మనం ఈ దీపం పథకం కింద చాలామంది మనకు గ్యాస్లు అయితే తీసుకున్నారు అటువంటి వారందరికీ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తే బాగుంటుందని చెప్పి ఆయన ఆలోచించి ఈ యొక్క సిలిండర్ల పథకాన్ని ప్రవేశపెట్టాడు ఈ సిలిండర్ల పథకాన్ని ప్రవేశపెట్టి గత ఏడాది మనకు మహిళలందరికీ కూడా ఉచిత సిలిండర్ కింద మొదటి సిలిండర్ను అయితే పంపిణీ చేశారు ఇక మొదటి సిలిండర్కు డబ్బులు అయితే చాలామందికి పడడం జరిగింది చాలామంది ఈ మొదటి సిలిండర్ని కూడా తీసుకోవడం జరిగింది మరి ఇక రెండవ సిలిండర్ పంపిణీకి ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి కూడా మీరు రెండవ ఫ్రీ సిలిండర్ను బుక్ చేసుకోండి అని చెప్పి చెప్పారు మరి గత నెల ఒకటవ తారీఖు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా సిలిండర్ను బుక్ చేసుకున్న వారికి ఎవరెవరికి కూడా ఇంకా మనకు డబ్బులు అయితే పడలేదు అంటే ప్రభుత్వం ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది మరి గత నెల నుంచే మనకు పెంచడం జరిగింది ఒక యాభై అనేది గ్యాస్ సిలిండర్ ధర పెరిగింది మరి గతంలో ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు ఉంటే ఇప్పుడు తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయింది మరి ఇప్పుడు యాభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీకి పోను ఎనిమిది వందల డెబ్భై రూపాయలు మనకు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత పట్టణాల్లో ఉన్న వారికైతే ఇరవై నాలుగు గంటల్లో గ్రామాల్లో ఉన్నటువంటి వారికైతే నలభై ఎనిమిది గంటల్లో జమ కావాల్సి ఉంటు ఉందన్నమాట కానీ ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి రెండవ సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వారికి ఇప్పటి వరకు కూడా డబ్బులు పడలేదు మరి డబ్బులు పడ పడకపోవడానికి కారణాలు ఏంటి ఇక ప్రభుత్వం ఇంతకీ సబ్సి ఇంతకీ డబ్బులు విడుదల చేస్తుందా లేదా మరి ఎప్పటి నుంచి ఈ డబ్బులు పడుతున్నాయి డబ్బులు మీ పక్కన వాళ్లకు పడి మీకు పడకుంటే ఏం చేయాలి అనే వి వివరాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే అందించడం జరిగింది మరి పూర్తి సమాచారాన్ని మీకోసం నేను తీసుకొచ్చాను వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు ఉంటుంది మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది తప్పకుండా వీడియోను లైక్ చేయాలి మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని కూడా తెలుసుకోవచ్చు లైక్ చేసేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి ఆ షేర్ బటన్పై నొక్కితే మీకు వాట్సాప్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ వస్తుంది మరి వాట్సాప్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు అలాగే ఇలాంటి ఇలాంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో దానిపైన నొక్కండి నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా రాష్ట్ర దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లను తీసుకున్నటువంటి వారందరికీ కూడా మొదటి సిలిండర్ రెండవ సిలిండర్ మూడవ సిలిండర్ ఇలా నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి మూడు సిలిండర్లను పంపిణీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు ఇక ఆ హామీ ప్రకారం గత ఏడాది నవంబర్ ఆ టైంలో అంటే దీపావళి కనుకగా మొదటి సిలిండర్ ను పంపిణీ చేశారు చాలా మంది మొదటి సిలిండర్ దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది ఈ మొదటి సిలిండర్ను పొందారని చెప్పి ప్రభుత్వం లెక్క కూడా చెప్పింది మరి తొంభై ఎనిమిది లక్షల మందికి మహిళలకు ఈ మొదటి సిలిండర్ ను ఉచితంగా మేము పంపిణీ చే చేశామన్నారు అప్పట్లో మనకు ఎనిమిది వందల వరకు కూడా సబ్సిడీ డబ్బులు మనకు పడడం జరిగింది ప్రతి మహిళకు కూడా మొదటి సిలిండర్ సబ్సిడీ డబ్బులు మరి ఇక్కడ మొదటి సిలిండర్ అయిపోయింది మరి రెండో సిలిండర్ పంపిణీకి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది అంటే ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి గంటే గత సిలిండర్ మొదటి సిలిండర్ అనేది మార్చి ముప్పై ఒకటి వరకు కూడా మీరు బుక్ చేసుకొని ఈ సబ్సిడీ సిలిండర్ను అయితే తీసుకోండి అని చెప్పి ప్రభుత్వం అప్పట్లో చెప్పింది మరి ఆ నవంబర్ నుంచి మార్చి వరకు అవకాశం ఇచ్చారు నవంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరి మార్చి దాదాపు మొదటి సిలిండర్కు చాలా సమయం అయితే ఇచ్చారు ఇక రెండో సిలిండర్ను ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి జూన్ ముప్పై తారీఖులోపు బుక్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది ఇక పట్టణాల్లో ఉన్నటువంటి వారికైతే నలభై ఎనిమిది గంటల్లో ఈ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత డబ్బులు పడతాయని గ్రామాల్లో ఉన్న వారికి నలభై ఎనిమిది గంటల్లో పట్టణాల్లో ఉన్నటువంటి వారికి ఇరవై నాలుగు గంటలలోపు ఈ సిలిండర్ డబ్బులను జమ చేస్తామన్నారు అంటే ముందుగా మనం డబ్బులు పెట్టి సిలిండర్ తీసుకుంటే తర్వాత మనం చెల్లించినటువంటి డబ్బులను తిరిగి మళ్ళీ కూడా మన అకౌంట్లోకి ప్రభుత్వం అయితే చే వేస్తుందనమాట మరి ఇది అనమాట ఈ పథకం ఉద్దేశం చాలా మందికి ఈ రెండో సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మనకు మెసేజ్లు వచ్చాయి మీకు ఈ సిలిండర్ ద్వారా అంటే మీరు ఈ యొక్క పథకం ద్వారా దీపం టూ పాయింట్ ఓ ద్వారా మీరు సిలిండర్ బుక్ చేసుకున్నందుకు ధన్యవాదాలు మీకు ఇరవై నాలుగు గంటల్లో డ డబ్బులు పడతాయి మీకు నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు పడతాయి అని చెప్పి గ్రామ మరియు పట్టణాల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మెసేజ్లు వచ్చాయి వారికి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు మరి అంతా బాగానే ఉంది కానీ ఇప్పటి వరకు కూడా అంటే ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి బుక్ చేసుకున్నటువంటి సిలిండర్లకు ఇప్పటి వరకు కూడా మనకు సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే పడలేదు అంటే ఇప్పుడు సిలిండర్ ధర తొమ్మిది వందల ఇరవై ఉంది మరి యాభై రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి వెళ్తుంది ఎనభై ఎనిమిది వందల డెబ్భై రూపాయలు పడుతుంది అకౌంట్లోకి మరి ఎనిమిది వందల డెబ్భై ఇప్పటి వరకు కూడా ఒక్కరు కూడా మాకు పడలేదని చెప్పి అంటున్నారు మరి మొదటి మొదటి సిలిండర్ డబ్బులు మాకు పడ్డాయి కానీ రెండో సిలిండర్ డబ్బులు ఇంకా పడలేదు ప్రభుత్వం ఏమైనా కూడా చేతులు ఎత్తేసిందా అంటే ఈ పథకానికి సంబంధించి డబ్బులు వేయకుండా ఆపేసిందా అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు మరి ప్రభుత్వం ఎక్కడా కూడా ఆపలేదు ఎందుకు అంటే ప్రభుత్వం ఈ నిధులు అనేటివి అంటే గతంలో మనకు ఎలా జమ చేసినా కూడా లబ్ధిదారులకు చాలామందికి డబ్బులు పడలేదు అంటే అర్హత అంతా కూడా ఉన్నా కూడా ఈ మొదటి సిలిండర్ డబ్బులు సబ్సిడీ డబ్బులు పడని వారు కూడా చాలామంది ఉన్నారు మరి డబ్బులు పడకపోవడానికి సాంకేతిక కారణాలు కూడా ఉన్నాయి బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్లనో లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం వల్లనో ఇలా కొన్ని కారణాల వల్ల గతంలో మనకు ఈ మొదటి సిలిండర్ను బుక్ చేసుకున్నప్పుడు మనకు సిలిండర్ డబ్బులు అయితే పడలేదన్నమాట ఇప్పుడు రెండో సిలిండర్లో అలాంటి కారణాలే అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ప్రతి లబ్ధిదారుడికి కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే కార్పొరేషన్లకు ఎంచుకుంది అంటే ఎవరైతే బీసీ కులాలకు సంబంధించిన వారు ఉంటారో ఎవరైతే ఈ బీసీ కులాలకు సంబంధించిన వారు సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ మొత్తం బీసీఏ నుంచి బీసీడీ వరకు ప్రతి మరి ఇక్కడ ఎవరైతే మనకు మైనారిటీలు ఉన్నారు వారందరికీ కూడా మైనారిటీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీలు ఉంటే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్టీలు ఉంటే ఎస్టీ కార్పొరేషన్ ద్వారా మరి ఓసీలు ఉంటే ఓసీ కార్పొరేషన్ ఇలా అనేక రకాల కార్పొరేషన్ల ద్వారా మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేస్తూ ఉందన్నమాట ఈ రెండవ సిలిండర్ గ్యాస్ సిలిండర్ డబ్బులను కార్పొరేషన్ల వారీగా విడుదల చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది మరి ఇప్పటికైతే మనకు గతంలో మనకు ఇలా వేయలేదు మనకు మామూలుగా వేశారు ఇప్పుడు మనకు కులాల వారీగా వారి కార్పొరేషన్ల వారీగా మనకు ఈ యొక్క డబ్బు డబ్బులను విడుదల చేశారు మరి ప్రస్తుతానికి మనం ముందు వీడియోలో కూడా చెప్పాము ప్రస్తుతానికి మనకు రెండు కార్పొరేషన్లు మాత్రమే డబ్బులు విడుదల చేశారు మరి బీ బీసీ కార్పొరేషన్ ఎవరైతే ఉన్నారో వారికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు మైనారిటీ కార్పొరేషన్లకు నూట యాభై ఆరు కోట్లు రూపాయల వరకు కూడా మనకు విడుదల చేయడం జరిగింది మరి ఈ డబ్బులన్నీ విడుదల అయ్యాయి ఇక పరిపాలనా అనుమతులు కూడా ఇచ్చారు కానీ ఇంకా మనకు డబ్బులు పడలేదు పదైదవ తారీఖు నుంచి ఈ నెల పదైదవ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బీసీలు మరియు మై మైనారిటీలు ఉన్నారో వారందరికీ కూడా ఈ సిలిండర్ సబ్సిడీ కింద రెండవ సిలిండర్ మాత్రమే అంటే ఏప్రిల్ ఒకటవ తారీఖు నుంచి మే పదైదవ తారీఖు వరకు ఎవరైతే సిలిండర్ను బుక్ చేసుకుంటారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆ మహిళలందరికీ కూడా మనకు బీసీ కార్పొరేషన్ అంటే బీసీ కులాలకు మరియు మైనారిటీ మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసింది మరి ఇప్పటివరకు ఎవరికి డబ్బులు పడలేదు ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ పథకాన్ని ఆపివేయలేదు ఖచ్చితంగా ఈ రెండవ సిలిండర్ డబ్బును మే పదైదవ తారీఖు పడినటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ఒక్కొక్క మహిళకు కూడా ఎనిమిది వందల రూపాయలు పడతాయి మీరు తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఇచ్చి సిలిండర్ని తీసుకుని ఉంటే యాభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసుకుంటుంది ఎనిమిది వందల రూపాయలు మనకు నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకి జమ అయిపోవడం జరుగుతుందన్నమాట ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అందించింది ముఖ్యంగా పదహైదవ తారీఖు నుంచి బీసీ మరియు మైనారిటీలకు ఈ సబ్సిడీ డబ్బులు పడతాయి తర్వాత ఎస్సీ ఎస్టీ ఓసీలకు మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట మరి ఏవైనా సరే అంటే ఇప్పుడు మీకు అన్నీ కూడా కరెక్ట్గా ఉండి మొదటి సిలిండర్ డబ్బులు కనుక పడి ఉంటే ఇప్పుడు రెండో సిలిండర్ డబ్బులు అనేది మీకు మీరు ఆడకుండానే ప్రభుత్వం విడుదల చేస్తుంది పదహైదవ తారీఖు నుంచి నేరుగా మీకు అకౌంట్లోకి డబ్బులు పడిపోతాయి ఒకవేళ మీకు ఏదైనా కారణాల వల్ల మొదటి సిలిండర్ పడకుండా ఉంటే ముఖ్యంగా కారణాలు చూసుకుంటే మీ యొక్క బ్యాంకు ఖాతా అనేది సరిగ్గా ఉందా లేదా అంటే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి అలా అలాగే మీరు ఈ కేవైసీ అయ్యిందా లేదా మీ గ్యాస్ ఆఫీస్కు వెళ్ళి మీరు కనుక్కోవచ్చు గ్యాస్ బుక్ ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్తే వారు చెక్ చేసి చెప్తారు మాకు గ్యాస్ డబ్బులు పడట్లేదు ఆ విధంగా చేయొచ్చు అంతేకాకుండా మీరు ఎంఆర్ఓ కార్యాలయంలో కూడా మాకు గ్యాస్ డబ్బులు పడట్లేదు అని చెప్పి కూడా అక్కడ కూడా కంప్లైంట్ చేయొచ్చు ఇక ప్రభుత్వం ఒక కూడా ఒక నెంబర్ ఇచ్చింది ఈ నెంబర్ సరిగ్గా పనిచేయడం లేదని చెప్పి చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే చెప్పారు మరి ఒక్కొక్కసారి సర్వర్ బిజీ బిజీ వల్ల ఈ ఈ నెంబరు పని చేయలేదు మరి ఒక పని చేసినప్పుడు మీరు వివరాలు అయితే మీకు ఈ ఖచ్చితంగా ఈ కాల్ సెంటర్ వాళ్ళు మనకు చెప్పడం అయితే జరుగుతుంది ఒక పౌర సరఫరాల శాఖ మంత్రి గారు కూడా ఖచ్చితంగా పనిచేస్తుంది మీరు వివరాలు కనుక్కోవచ్చు అని చెప్పారు మరి మన వీడియోస్ చూసి మీరు ఎక్కడికి వెళ్ళి అడగాలో అక్కడికి వెళ్ళి అడిగితే మీ మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట మరి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి ఈ రెండవ సిలిండర్ తీసుకున్నటువంటి మహిళలందరికీ కూడా ఎనిమిది వందల రూపాయలు పదహైదవ తారీఖును నుంచి కూడా జమ చేస్తామని చెప్పి ఫైనల్గా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటన చేయడం జరిగింది కాబట్టి రాష్ట్ర ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ సిలిండర్ను జూన్ లోపు బుక్ చేసుకుంటే కూడా మళ్ళీ కూడా జూన్ జులై నుంచి మూడవ సిలిండర్ అనేది మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభిస్తుంది కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ రెండవ సిలిండర్ను తప్పకుండా బుక్ చేసుకొని బుక్ చేసుకున్న తర్వాత మీకు డబ్బులు అయితే పడతాయి కార్పొరేషన్ల వారీగా మీకు అకౌంట్లోకి సబ్సిడీ డబ్బులు అయితే ఏపీ ప్రభుత్వం అయితే జమ చేస్తుంది మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా సబ్సిడీ సిలిండర్ల పథకానికి సంబంధించినటువంటి మరొక తాజా సమాచారం తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్